ఆ ఆత్మస్వరూపం అనుభవ రూపంలో ఉన్న తన యొక్క స్వరూపాన్ని ఎవరూ అందుకోలేకపోవటం అనేటువంటి ఇష్యూ గురించి మాట్లాడుకున్నాం. ఇది ఎందుకు అందుకోలేకపోతున్నారు అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు. అందులో ప్రధాన కారణం సంస్కారాలు అని నిర్ణయించుకున్నాం. ఈ సంస్కారాల వల్లనే అనుభవ రూపంలో ఉండవలసినటువంటి ఆత్మ అనుభవ రూపంలో కాక వేరొక రూపంలోకి మారిపోతుంది అని అనుకున్నాం. అనుభవ రూపంలో ఉండవలసినటువంటి ఆత్మ తన రూపుని ఎంతగా మార్చుకుంటోంది అంటే తన రూపాన్ని అనుభవ రూపంలో కాక ఆ అనుభవంతో తెలుసుకోవలసినటువంటి రూపాల్లో కలిపేసి మార్చేసుకుంటోంది. ఉదాహరణకి మనం చూసేవాళ్ళం, మన కంటికి ఎదురకుండా ఏదో ఒక వస్తువు ఉంది. మనం ఆ వస్తువు కంటే విడిగా ఉండి ఆ వస్తువుని కళ్ళతో చూడొచ్చు. అలా చూస్తే మనకి ద్రష్ట అని పేరు, దానికి దృశ్యం అని పేరు. అలా కాకుండా పొరపాటున పొరపాటున మనం చూసేటప్పుడే మనల్ని ఆ చూసే వస్తువుతో కలిపేసుకుంటే పరిస్థితి ఏముంటుంది? చాలా తీవ్రంగా ఉంటుంది. అలా కలుపుకోవటం వీలుంటుందా అంటే వీలుంది, కలుపుకుంటున్నాం మనం. మన కళ్ళారా మన చేతులు కాళ్ళు కనిపిస్తున్నాయి కదా, మనం చూసేవాళ్ళం కదా, మనం ద్రష్టలం కదా. మనం ద్రష్టలైతే మన కంటికి మన చేతులు కనిపిస్తూ ఉంటే ఈ చేతులు నేను చూసే చేతులు అనే దృష్టితో చూడాలి కానీ నా చేతులు అని ఎలా చూస్తున్నాము? ఎవరైనా చేతి మీద గిల్లితే కనీసం నా చేతిని ఎందుకు గిల్లావని కూడా అనట్లా, నన్నెందుకు గిల్లావు అని అంటున్నాం. మనం చూసే చేతుల మీదే మనల్ని కలిపేసుకున్నాం. మరి నియమం ఎక్కడికి పోయింది? చూసేవాడు వేరుగా ఉండాలి, చూడబడే వస్తువు వేరుగా ఉండాలి అనే నియమం ఎప్పుడో పోయింది, మొదటి క్షణంలోనే పోయింది. అలాగే అనుభవ రూపంలో ఉండవలసిన ఆత్మ ద్రష్ట అనే కంటే ఒక మెట్టు వెనక్కి, అంటే పైకి వెనక్కి ఉండవలసినటువంటి ఆత్మ, దృగ్రూపంలో అనుభవ రూపంలో ఉండవలసినటువంటి ఆత్మ దృశ్యంతో కలిసిపోతుంది.
ఇప్పుడు నేను ద్రష్టనైతే, నేను చూసేవాడినైతే, నేను చూసే వస్తువులతో నన్ను కలిపేసుకుని చూడటాన్ని ఏమనాలి? ఏమనాలి అంటే భ్రమ అనాలి. భ్రమ కాక ఇంకొకటి అవట అవ్వటానికి వీల్లేదు. నన్ను చూసే చేతులతో నన్ను కలుపుకుంటేనే భ్రమ అయితే, అసలు సంబంధమే లేనటువంటి దృశ్యంతో దృక్స్వరూపాన్ని కలపటాన్ని ఏమంటారు అంటే, అంటే గింటే మహాభ్రమ అంటారు, కానీ అంతకు తక్కువైతే అనరు. ఆ భ్రమలే ఈ సంస్కారాల వలన కలుగుతున్నాయి. చూసేవాడు, చూసేటువంటి స్వరూపం, చూడబడేటువంటి వస్తువు ఇవేవి విడివిడిగా ఉండటం లేదు, అన్నీ కలిసిపోతున్నాయి, అన్నీ కలగాపులగంగా ఉన్నాయి. మనం చాలా క్లియర్గా ఉన్నామనుకునేటువంటి కన్ఫ్యూషన్లో ఉన్నాం. చాలా క్లారిటీ ఉంది, కానీ కన్ఫ్యూషన్లో మాత్రమే క్లారిటీ ఉంది. ఏది తీసుకున్నా, ఏ వస్తువు తీసుకున్నా ఇంతే, మనకు చెందిన వస్తువు తీసుకున్నా ఇంతే. కొత్తగా ఇల్లు కట్టుకుని నీట్గా ప్లాస్టరింగ్ చేయించుకుని పెయింట్ చేయించుకుని ఒకసారి గృహప్రవేశం చేసిన తర్వాత మేకు కొట్టబుద్ధి అవుతోందా? ఆ మేకేదో నాకైనా కొట్టు కానీ దానికి మాత్రం కొట్టద్దు అన్నట్టే ఉంటుంది. మనకు మేకు కొట్టడం అంటే ఏం లేదు, ఇంజక్షన్ అంతకు మించి లేదు. మరి మేకులు గుచ్చుకోలేం కదా. ఇదేమైంది అంటే చేతులు కాళ్ళు కాదు, దాన్ని దాటి ఇంటితో మనల్ని కలిపేసుకున్నాం. మన ఆస్తిలో పక్కవాడు తెలియక కొలతల్లో తేడా వచ్చి ఒక్క అడుగు క్రాస్ వచ్చాడనుకోండి, ఏమంటున్నాం? ఉన్నది వంద ఎకరాలు కదా, వంద ఎకరాల్లో ఈ అడుగు పోతేనేమి అని ఎప్పుడైనా అనుకున్నారా? అనుకోలేదు. ఎకరాలు ఎక్కువైన కొద్దీ ఈ అడుగుల మీద ఆయాసం, అడుగుల మీద యావ ఇంకా ఎక్కువ అవ్వచ్చు. ఎందుకు? ఆస్తితో కలిపేసుకున్నాం, పదవులతో, అధికారాలతో, అన్నిటితోనూ కలిపేసుకున్నాం. కలిపేసుకుని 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 చూసే ప్రతి వస్తువుని చూస్తున్నాను అనేటువంటి క్లారిటీ లేకుండా, చూస్తున్నాను కంటే కూడా నేను అనేటువంటి భావనతో కలిపేస్తూ కలిపేస్తూ పెంచేస్తున్నాము. ఇవి పెరగ్గా పెరగ్గా సంస్కారాలు, సంస్కారాలు పెరగ్గా పెరగ్గా ఈ భ్రమలు, ఈ రెండు ఒకదానికొకటి పెనవేసుకుని పోయి భయంకరంగా తయారైనాయి. ఇది సంసారం అని నిన్న చెప్పుకున్న దానికి ఒక స్థూలమైనటువంటి పురశ్చరణం అనుకోవచ్చు. దీన్నే వశిష్ఠ మహర్షి గారు రాముడితో అన్నారు, వికల్పకల్పితాకారం దేశకాలక్రియాస్పదం చితోరూపం మహాబాహో క్షేత్రజ్ఞ ఇతి కథ్యతే అని.
వికల్పాలు, రకరకాల భ్రమలు, రకరకాలుగా ఉండేటువంటి భ్రమలు, ఎక్కడా లాజిక్కి అందనటువంటి భ్రమలు. కొన్ని భ్రమలు లాజిక్కి అందుతాయి, కొన్ని భ్రమలు లాజిక్ కూడా లొంగవు. లాజిక్కే లొంగనటువంటి భ్రమలు, రకరకాల భ్రమలు. ఆ భ్రమలన్నీ గనక గూడు కట్టుకుంటే ఆ గూడు కట్టుకున్న వాడిని అనుభవ స్వరూపం అని పిలవలేము, లేదా దృక్స్వరూపమని, ఆత్మ అని, ఇంకోటని పిలవలేము. అందుకని వాడికి ఇంకో పేరు పెట్టాల్సి వస్తుంది, పెట్టేస్తున్నాము. ఏమని పేరు పెడుతున్నాము? క్షేత్రజ్ఞ అని పేరు పెడుతున్నాము. క్షేత్రజ్ఞ అని వీడికి పేరు. జీవుడు అని ఇంకొక భాషలో పేరు, క్షేత్రజ్ఞ అని ఈ భాషలో పేరు. ఈ క్షేత్రజ్ఞ చితో రూపం, వాస్తవానికి చైతన్యం లేదా జ్ఞానం లేదా అనుభవం లేదా ఆత్మ దీని యొక్క రూపమే ఇదే. కానీ ఈ అనుభవం చుట్టూ గూళ్ళలాగా ఈ భ్రమలు పేరుకుపోయి ఉన్నాయి. భ్రమలు పేరుకున్నటువంటి దీన్ని క్షేత్రజ్ఞ అని పిలుస్తున్నాము. ఈ క్షేత్రజ్ఞ అనేటువంటి రూపం రావటానికి చిన్నపాటి ప్రాసెస్ ఉంటే ఉంటుందేమో అని కూడా మహర్షి గారు చెప్పారు. క్షేత్రం శరీరమిత్యాహు తదసౌ వేత్యఖండితం సబాహ్యాభ్యంతరంతేన క్షేత్రజ్ఞ ఇతి కథ్యతే అనేటువంటి శ్లోకంలోనూ, తర్వాత చాలా శ్లోకాల్లో క్షేత్రం స్థూలంగా మన శరీరం క్షేత్రం. స్థూలంగానే ఆలోచించి చూస్తే ఇందాక చెప్పుకున్నవన్నీ కూడా క్షేత్రంలోకి వెళ్ళిపోతాయి. క్షేత్రం శరీరం ఇత్యాహు అంటున్నారు, కానీ ఇంకా పై పైకి వెళుతూనే ఉన్నారు. తదసౌ వేత్యఖండితం, ఈ ఆత్మస్వరూపం కానీ అనుభవం కానీ లేకపోతే చైతన్యం కానీ ఏం పేరు పెట్టుకున్నా ఆ దృక్కు ఈ క్షేత్రాన్ని నేను అని అనుకుంటోంది. నేను అని అనుకోవటం భ్రమల వల్లే అనుకుంటోంది, అది తేలిందే. తదసౌ వేత్యఖండితం సబాహ్యాభ్యంతరం.